యవ్వ ఏందన్నా రిటైర్మెంట్ ఇచ్చుట్ల కాంపిటీషన్ ఏమన్నా పెట్టుకున్నారా ఏంది? ఒకరి తర్వాత ఒకరు రిటైర్మెంట్ ఇత్తాళ్ళు. మీరు గిట్ల షాకుల మీద షాకులు ఇస్తే ఫ్యాన్స్ పరిస్థితి ఏందన్నా? కరెక్టు, మొన్ననే రోహిత్ అన్న రిటైర్మెంట్ ఇచ్చిండు, ఇప్పుడే నువ్వు ఇచ్చుడు అవసరమా కోహ్లీ అన్న? కనీసం ఇంగ్లాండ్ సిరీస్ అయ్యేదాకా నన్ను ఆగుతా అయిపోవదా? ఇప్పుడు మీ ఇద్దరి ప్లేస్లో ఎవరిని పట్టుకురావాలి, సిరీస్ ఎట్లా గెలవాలి, ఏం అర్థమైతలేదు. అంటే ఇప్పుడు నిన్నే కెప్టెన్ చేస్తారని ఫిక్స్ అయిపోయినావా తమ్ముడు? మరి నన్ను కాకపోతే గా పంతం చేస్తారా? కనీసం లక్నో సూపర్ జెయింట్స్ని క్వాలిఫై కూడా చేయలేకపోతాండు. అదే నేను గుజరాత్ టైటాన్స్ టీంని టేబుల్ టాప్లో పెట్టిన, ఆరెంజ్ క్యాప్ రేస్లున్నా, నాకు కాకపోతే ఎవరికి ఇస్తారు కెప్టెన్సీ? ఐపీఎల్ టెస్ట్ క్రికెట్ రెండు ఒక్కటి కాదు గిల్లు. టెస్ట్ క్రికెట్లో నాకున్న రికార్డులు నీకున్నాయా? ఇండియా టెస్ట్ మ్యాచ్లు ఆడుతుందంటే అపోనెంట్ టీంలు భయపడేది పంతును చూసి గిల్లును చూసి కాదు. ఇద్దరు సీనియర్ ప్లేయర్లు రిటైర్మెంట్ ఇచ్చిల్లన్న బాధ లేదు కానీ కెప్టెన్సీ కోసం కొట్టుకుంటాలా? రోహిత్ అన్న, ఇప్పుడు నేను ఎవరితో ఓపెనింగ్ చేయాలి? ఇంకొక ఏడు వందల రన్స్ కొట్టేది ఉంటే ఐదు వేల రన్స్ కంప్లీట్ అవుతుండే కదా రోహిత్ అన్న. వాస్తవం చెప్పాలంటే టెస్ట్ ఫార్మాట్లో ఐదు వేల రన్స్ ఎప్పుడో కొడుతుండే తమ్ముడు. రెండు వేల పది నాగ్పూర్లోనే నేను టెస్ట్ డెబ్యూట్ చేయాల్సిన వాడిని. కరెక్ట్ టాస్కి ముందు ఇంజురీ అయింది. ఇక అప్పుడు బయటికి పోయిన నేను మళ్ళీ టెస్ట్ క్రికెట్లకి రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది. అదే నేను ఆ మూడు సంవత్సరాలు ఆడేది ఉంటే ఈజీగా ఇంకో రెండు వేల రన్స్ కొడుతుండే. రోహిత్ అన్న, నీ టెస్ట్ రికార్డులు అన్నిట్లలో నాకు నచ్చింది ఏంటంటే నువ్వు కొట్టిన పన్నెండు సెంచరీలల్లా మన టీం ఇండియా ఒక్కసారి కూడా ఓడిపోలేదు. అంటే నువ్వు టెస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టిన ప్రతిసారి మనం గెలిచినాం. What a record Rohit అన్న. బై గాడ్స్ గ్రేస్ వన్డేలల్లో మూడు డబుల్ సెంచరీలు చంపినా కానీ టెస్ట్లో మాత్రం ఒకటే డబుల్ సెంచరీ కొట్టాల్సి వచ్చింది. ఇక వన్డేలు అంటే ఎప్పటికి ఉంటాయి కదా అన్న, టెస్టులు కొద్దిగానే జరుగుతాయి కాబట్టి కొట్టలేకపోయినావు, లైట్ తీసుకో. ఏ మాట కా మాట చెప్పుకోవాలన్నా టెస్ట్ ఫార్మాట్లో ఫస్ట్ మిడిల్ ఆర్డర్లో డెబ్యూట్ చేసి బ్యాటింగ్ దొరికిన ప్రతిసారి హాఫ్ సెంచరీలు కొట్టి, తర్వాత ఓపెనర్గా ప్రమోషన్ తెచ్చుకొని మళ్ళీ అక్కడ సెంచరీలు కొట్టి, తర్వాత డైరెక్ట్గా టెస్ట్ టీంకి కెప్టెన్ అవ్వుడు. నీ జర్నీ మాలాంటి క్రికెటర్స్కి ఇన్స్పిరేషన్ అన్న. మన టార్గెట్ ఎప్పుడు ఒక్కటే ఉండాలి తమ్ముడు, అది మన టీంని మ్యాచ్లు గెలిపించుడు. ఇక ఇప్పటిదాకా మేం చేసేది చేసినాం, ఇక ఇప్పటి నుంచి మీరే చేయాలి. అసలు ఏం చేసుడో ఏమో అన్న, మీ ఇద్దరు ఆడకపోతే అసలు టెస్ట్ మ్యాచ్ ఎవరన్నా చూస్తారో చూడరో అని కూడా డౌట్ వస్తుంది. కరెక్ట్ తమ్ముడు, వాస్తవం చెప్పాలంటే మనం టెస్ట్ మ్యాచ్ ఆడితే సగం మంది చూసేదే విరాట్ కోహ్లీ కోసం. ఇప్పుడు కోహ్లీ ఆడతలేనప్పుడు ఎవరు చూస్తారో డౌటే. కానీ మెల్లగా టెస్ట్ ఫార్మాట్లో నువ్వు ఆడే విధానాన్ని కూడా కొంతమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నావు. నువ్వు గట్లనే ఆడు కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మ్యాచ్ను చూస్తారు. ఆడాలన్నా టెస్ట్ ఫార్మాట్ని బతికేయాలంటే పాత పంతను బయటికి తేవాలిగా. రోహిత్ అన్న, టీ ట్వంటీలకెళ్ళి రిటైర్ అయినావు, టెస్ట్లకెళ్ళి రిటైర్ అయినావు, కానీ వన్ డేలకెళ్ళి మాత్రం రిటైర్మెంట్ ఇత్తలేవు. అంటే two thousand twenty seven world cup ఏదేమైనా కానీ రోహిత్ అన్న వన్ డే వరల్డ్ కప్ గెలిచేదాకా వదిలిపెట్టేటట్లేడు. అంతే కదా తమ్ముడు, మన స్పెషాలిటీ ఏంది? వన్ డే పదకొండు వేల రన్స్, ముప్పై ప్లస్ సెంచరీస్, మూడు డబుల్ సెంచరీస్ వట్టినే కొట్టినావా? గిన్ని రికార్డులు ఉండి వన్ డే వరల్డ్ కప్ లేకపోతే ఎట్లా? ఇంకొకసారి ట్రై చేయాల్సిందే.
కోహ్లీ అన్న, అన్డౌటెడ్లీ ఇండియాకి టెస్ట్ ఫార్మాట్లో బెస్ట్ కెప్టెన్వి నువ్వే. కోహ్లీ అన్న, మన ఇండియాకి టెస్ట్ ఫార్మాట్లో బెస్ట్ కెప్టెన్వి నువ్వే. ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్ గెలిపించినావు, సౌత్ ఆఫ్రికాలో టెస్ట్ సిరీస్ గెలిపించినావు, శ్రీలంకలో రెండుసార్లు, వెస్టిండీస్లో రెండుసార్లు గెలిపించినావు. మనోళ్ళకు బయటి దేశంలో టెస్ట్ మ్యాచ్లు ఎట్లా గెలవాలని నేర్పించినావు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో నీ కెప్టెన్సీకి ఒక సపరేట్ పేజ్ ఉంటుందన్న. తమ్ముడు, వాస్తవం చెప్పాలంటే వన్డేలల్లా టీ ట్వంటీలల్లా మ్యాచ్లు ఎక్కడ జరిగినా కానీ ఏ టీం అయినా గెలవచ్చు. కానీ టెస్టులల్లో అట్లా కాదు, హోమ్ టీంకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. పిచ్చులు మొత్తం వాళ్ళకు అనుకూలంగానే ఉంటాయి, ఐదు రోజుల వరకు ఆట జరుగుతూనే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ నుండి మ్యాచ్లు గెలవాలంటే మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఫ్యూచర్లో కెప్టెన్ కాబోతున్నావు కాబట్టి నీకు ఇదంతా చెప్తానా. అరవై ఎనిమిది టెస్ట్ మ్యాచ్లకి కెప్టెన్సీ చేస్తే అలా నలభై గెలిపించినావు, ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నది విన్ను. యాభై ఇంకా కొన్ని సంవత్సరాలు టెస్ట్ కెప్టెన్సీ కనుక కంటిన్యూ చేసేది ఉంటే వాళ్ళనే బెస్ట్ టెస్ట్ కెప్టెన్ అవుతుండన్నా నువ్వు. అయినా కోహ్లీ అన్న, ఇంకా జస్ట్ ఏడు వందల ప్లస్ రన్స్ కొడితే పదివేల రన్స్ కంప్లీట్ అయితే టెస్ట్లల్లా. ఎట్లాగో హండ్రెడ్ హండ్రెడ్స్ కొట్టడానికి కూడా దగ్గరికి వస్తాను. గిసొంటి టైంలో టెస్ట్ ఫార్మాట్ నుంచి రిటైర్మెంట్ ఎందుకు ఇచ్చినావన్నా? తమ్ముడు, నేను ఎప్పుడు సెంచరీలు కొట్టినా అది టీంని గెలిపించడానికే కొట్టినా, నా కోసం కాదు. పదివేల రన్స్ కొట్టాలి, పదకొండు వేల రన్స్ కొట్టాలి, ఇవన్నీ నా మైండ్లో ఉండయి. టైం వచ్చిందా రిటైర్మెంట్ ఇచ్చినావా, అంతే, వెరీ సింపుల్. యావ ఏసొంటి ప్లేయర్ని పట్టుకొని రికార్డుల కోసం ఆడతాడని ట్రోల్ చేసిల్రా. నిజంగా విరాట్ కోహ్లీ అన్న రికార్డుల కోసమే ఆడేది ఉంటే ఆ ఫిట్నెస్తోని కనీసం ఇంకో రెండు మూడు సంవత్సరాలు టెస్ట్ క్రికెట్లో ఆడేటోడు. ఈజీగా పదివేల రన్స్ కొట్టేటోడు, మినిమం ఇంకో ఐదారు సెంచరీలు ఈజీగా కొట్టేటోడు. యావరేజ్ కూడా ఖచ్చితంగా మళ్ళీ ఫిఫ్టీ దాకా టచ్ అవుతుండే. బట్ టీం కొత్త డబ్ల్యూటీసీ సైకిల్కి ప్రిపేర్ అవుతుంది, యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశంతో రిటైర్మెంట్ ఇచ్చి పడేసిండు. అదిరా కింగ్ అంటే. కోహ్లీ అన్న, టెస్టు ఫార్మాట్లో ఏడు డబుల్ సెంచరీలు చంపినావు. ఒకప్పుడు ఆడిన ప్రతి సిరీస్లో డబుల్ సెంచరీ చంపేటోనివి. Test, one day, T twenty మూడిట్లలో fifty plus average ఉన్నది ఒక టైంలో నీకు. ర్యాంకింగ్స్లో కూడా ఒకటే టైంలో వన్ డే, టెస్టు, టీ ట్వంటీలలో నెంబర్ వన్ ఉన్న ప్లేయర్వి నువ్వు ఒక్కనివే. చరిత్రలో ఇది మళ్ళా జరగదన్న. క్రికెట్లో ఏదైనా జరగచ్చు తమ్ముడు, ఎందుకు జరగది? మన యంగ్ ప్లేయర్స్ దగ్గర మంచి టాలెంట్ ఉన్నది, వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతారు. కోహ్లీ అన్న, నీ రికార్డులలో ఇంకో బెస్ట్ రికార్డ్ ఏంటంటే కెప్టెన్గా నువ్వు ఒక్క హోమ్ సిరీస్ కూడా ఓడిపోలేదు. నువ్వు కెప్టెన్సీ చేసేటప్పుడు సేనా కంట్రీస్ మన దేశానికి వచ్చి మ్యాచ్ ఆడాలంటే వణికేది, రెండు మూడు రోజులలో మ్యాచ్లను మడత పెట్టేటోనివి. మరి లేకపోతే ఏం తమ్ముడు, వాళ్ళ దేశానికి పోయి వాళ్ళనే భయపెట్టిన వాళ్ళం మన దేశానికి వచ్చినప్పుడు ఊరుకుంటామా? వట్టిగానే పిసుకుతాం. అయినా నాకంటే రోహిత్ కంటే ముందు ఇంకొక లెజెండ్ రిటైర్ అయిండు, రవిచంద్రన్ అశ్విన్. మనం హోమ్ సిరీస్లో ఇష్టం ఉన్నట్టు డామినేట్ చేసినామంటే దానికి కారణం రవి అశ్విన్, రవి జడేజా. సరే ఐదు వికెట్లు తీసేటోళ్ళు, తర్వాత బ్యాటింగ్కి వచ్చి బ్యాటింగ్లో కూడా రన్స్ కొట్టేటోళ్ళు. వాళ్ళిద్దరి వల్ల హోమ్ సిరీస్లో కెప్టెన్సీ చేసుడు కూడా ఈజీ అయిపోయింది. కరెక్ట్ కోహ్లీ, ఆ రోజులే వేరు. మన దగ్గరికి వచ్చిన టీంని వట్టిగానే విసికి ఇంటికి పంపేటోళ్ళం. అయినా మన ముగ్గురికే తెలియదు ఆస్ట్రేలియాలో బీజీటీఏ మనం ఆడబోయే లాస్ట్ సిరీస్ అని. నేను అక్కడనే రిటైర్మెంట్ ఇచ్చినా మీరు ఇక్కడికి వచ్చి ఇచ్చిళ్ళు, గంతే తేడా.
అవ్వ, ఎగ్జాక్ట్గా రెండు వందల ఇన్నింగ్స్లా ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు తీసినావు. బ్యాటింగ్లా ఆరు సెంచరీలు, మూడు వేల ఐదు వందల రన్స్. ఏమ టెస్ట్ ఫార్మట్ల నీ రికార్డు బ్రేక్ చేసుడు కూడా ఇవ్వని వల్ల కాని పని అనుకుంటా అశ్విన్ అన్న. రికార్డులు ముఖ్యంగా తమ్ముడు, మనం మ్యాచ్లు గెలుచుడు ఇంపార్టెంట్. ఎట్లాగో వేరే దేశం పోయినప్పుడు మనలాంటి స్పిన్నర్లను ఆడియరు, కానీ మన దేశంలో టెస్ట్ మ్యాచ్ జరుగుతుందంటే మనల్ని చూసి ఆపోజిట్ టీంలు వనకాలే. That is our main goal. నీ అంత కాకపోయినా మా ప్రయత్నం మేము చేస్తాం తీయన్నా. ఫ్రెండ్స్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవిచంద్రన్ అశ్విన్ వీళ్ళు క్రికెట్లో లెజెండ్స్. సో వీళ్ళ రిటైర్మెంట్ మీద నన్ను వీడియో చేయమని చాలామంది మన కామెంట్స్లో పెట్టిల్లు. మనది స్పూఫ్ ఛానల్, అంటే ఏదైనా మ్యాచ్ జరిగితే దాని మీద ఫన్నీగా మనం కామెంట్స్ చేస్తాం. కానీ రిటైర్మెంట్ అనేది చాలామంది క్రికెట్ ఫ్యాన్స్కి ఎమోషనల్. సో దాంట్లో మనం కామెడీ క్రియేట్ చేయడానికి ఏముండదు. కాకపోతే కొద్దిగా పంత్, గిల్, జైస్వాల్ లాంటి ప్లేయర్స్ని పెట్టి అట్లా ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేసిన. మ్యాక్సిమం స్క్రిప్ట్లో ఆ ప్లేయర్స్ రికార్డ్స్ మీదనే ఫోకస్ చేసిన. సో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇక వీళ్ళు ముగ్గురు లేకుండా టెస్ట్ క్రికెట్ అంటే నాకు తెలిసి వ్యూవర్షిప్ మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతుంది. ఇక పుజారా, రహానే వీళ్ళు కూడా కంబ్యాక్ ఇచ్చుడు కష్టమే. దీన్ని బట్టి చూస్తే ఒక ఓజీ సెట్ ఆఫ్ ప్లేయర్స్ని ఇక మనం టెస్ట్ క్రికెట్లో చూస్తలేం కాబట్టి మళ్ళీ టెస్ట్ క్రికెట్కి వ్యూవర్షిప్ పెంచాలంటే ఖచ్చితంగా యంగ్ ప్లేయర్స్ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా వీకే గురించి మాట్లాడుకుంటే పాండమిక్కి ముందు ఎక్సలెంట్ ఫామ్లు ఉండేటోడు. కేన్ విలియమ్సన్, స్టీవ్ స్మిత్ వీళ్ళందరికంటే ముందుండేటోడు టెస్ట్ ఫార్మాట్లో. ఈవెన్ జో రూట్ కంటే కూడా ముందే ఉండేటోడు. సెంచరీలు, యావరేజ్, రన్స్ ఇవన్నిట్లలో ముందే ఉండేటోడు. బట్ పాండమిక్ బ్రేక్ వచ్చిన తర్వాత ఫామ్లో మాత్రం డేంజరస్ డిప్ వచ్చింది. యావరేజ్ కూడా అరవై దగ్గర ఉండేది, మెల్లమెల్లగా ఇప్పుడు నలభై ఆరుకి వచ్చింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత డిప్ అయిందో ఫాము. బట్ ఇక దాన్ని రిపేర్ చేయడం కంటే రిటైర్మెంట్ ఇచ్చడే బెస్ట్ అని కింగ్ ఫిక్స్ అయిపోయిండు. ఇక ఫ్యాన్స్ ఎమోషనల్ కాకుండా క్రికెటర్స్ వాళ్ళ డెసిషన్స్కి మనం రెస్పెక్ట్ చేయాలి. ఎవరు ఎప్పుడు రిటైర్మెంట్ తీసుకుంటారు అన్నది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మనం వాళ్ళ సిచ్యువేషన్స్లలో లేం కాబట్టి వాళ్ళు ఏం చేయాలన్నది మనం చెప్పడం కరెక్ట్ కాదు. ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఇచ్చిన హ్యాపీ మూమెంట్స్కి మనం సెలబ్రేట్ చేసుకోవాలి అంతే. ఇక ఇప్పుడు ఐపీఎల్ విషయానికి వస్తే మే సెవెంటీన్త్ నుంచి మళ్ళీ రిజ్యూమ్ అవుతుంది. ఇక రేపు ఐపీఎల్ రిజంప్షన్ మీద కూడా ఒక వీడియో వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.